లైంగిక వేధింపుల ఆరోపణలతో మనస్తాపానికి గురయ్యారు తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి. కొలికపూడిపై ఆరోపణలు చేశారు చిట్టెల గ్రామ సర్పంచ్, ఆయన భార్య. ఆధారాలుంటే తనపై వెంటనే చర్యలు తీసుకోవాలని కొలికపూడి శ్రీనివాస్ పట్టుబట్టారు. లేదంటే నిరాధార ఆరోపణలు చేసిన వాళ్లపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఏదో ఒకటి తేల్చేదాకా ఉద్యమమేనంటూ దీక్షకు కూర్చున్నారు కొలికపూడి. శ్రీనివాస్ దీక్షకు కూర్చున్న కాసేపటికే చంద్రబాబు ఫోన్ చేశారు. చంద్రబాబు ఆదేశంతో దీక్ష విరమించారు ఎమ్మెల్యే కొలికపూడి. చిట్టెల గ్రామ సర్పంచ్ శ్రీనివాస్, ఆయన భార్య తనపై అసత్య ఆరోపణలు చేస్తున్నారన్నది తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ ఆగ్రహం. అంతేకాదు, తనపై హత్యకు కూడా కుట్ర జరుగుతోందన్నారు. దీక్షకు కూర్చునే ముందు ఆయన ఏమన్నారో ఓసారి విందాం.
చెప్పా, ఎవరు భోజనం తెచ్చిచ్చినా తీసుకోవద్దమ్మా అంటే ఆమె వెనక పంపిస్తుంది. అంటే నాకు రోజు పొద్దున్నే, ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఈ రోజు కూడా అంటే నన్ను ట్రాప్ చేయటానికా కాదా? ఇప్పుడు శ్రీనివాసరావు చెడ్డవాడైతే నీ భార్య చేత రోజు మెసేజ్ ఎందుకు పెట్టిస్తున్నావు? నువ్వు నా పక్కన ఎందుకు తిరుగుతున్నావు? నన్ను నన్ను బలహీనపరిచి వాళ్ళ అరాచకాలకి అడ్డం లేకుండా చూసుకుందాం అనుకుంటున్నారు. అది జరిగే పనే కాదు. ఇది వారం రోజుల నుంచి జరుగుతుంది కదా. ఆ పెద్ద మనిషి జనానికి ఏం చెప్తున్నాడు? మావిడికి కొలికపూడి శ్రీనివాసరావు మెసేజ్ పెడుతున్నాడు. మరి ఒకవేళ అది నిజమైతే ఈ వారం రోజుల్లో వాళ్ళ నుంచి నా వైపు నాకు ఫోన్ నుంచి మెసేజ్ రాకూడదు కదా. నాకు రోజు ఒక భర్త ఏం చెప్తున్నాడు జనానికి? మా ఆవిడకి కొలికపూడి శ్రీనివాసరావు మెసేజ్ పెడుతున్నాడండి. భార్య ఏం చేస్తుంది? పొద్దున్నే నాకు మెసేజ్ పెడుతుంది.